Center and around the throne were four living beings, each covered with eyes front and back. నాలుగు జీవులు అక్కడ ఉంటే ఆ, ప్రతి జీవి కూడా ఒక్కొక్క వాటి గురించి ఇక్కడ చెప్పాడు. అయితే మొదటిగా, the first of these living beings were like a lion, the second was like an ox, the third had a human face, the fourth was like an eagle in flight. Each of these living beings had six wings, and their wings are covered all over the eyes, inside and out. Day after day and night after night, they keep on saying, "Holy, holy, holy is the Lord God, the Almighty, the one who always was, who is, and who is still to come." అని చెప్పి ఆరాధిస్తున్నాయంట. నువ్వే ప్రభా, నువ్వే పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆరాధిస్తా ఉన్నాను. దాంట్లో ఆక్స్ అనే దాని గురించి మరి ఇక్కడ చూస్తే ఆ, సామెతలు పద్నాలుగు నాలుగవ వచనం, Proverbs fourteen verse four. Without oxen, a stable stays clean, but you need a strong ox for a large harvest. ఈరోజు ఇక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే, అది ఇంగ్లీష్లో, తెలుగులో చదువుతున్నాను. ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యం ఉండదు, ఎద్దుల బలము చేత విస్తారముగా వ- వచ్చుబడి కలుగును. ఇక్కడ హార్వెస్ట్ కలగాలంటే ఆ ఎడ్లను ఆ యొక్క ఏంటి ఫీల్డ్లో అవి బాగా వర్క్ చేస్తే, ఆ ఫీల్డ్ దున్నితేనే మంచి సారవంతమైన నేలగా అది మారుతుంది. ఆ నేలలో మనం విత్తినప్పుడు ఆ యొక్క విత్తనం ద్వారా మనం ఈరోజు ఆహారాన్ని పొందుకుంటాం. అంటే ఒక వ్యక్తి బాగా కష్టపడాలంటే, ఎప్పుడైనా ఆక్స్ కానీ ఇవన్నీ కూడా చాలా హార్డ్ వర్కింగ్కి సింబలైజ్ చేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ఎందుకు వాటి గురించి ఎందుకు వాటి గురించి దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు అంటే, యిర్మీయా ప్రవక్త కూడా ఇక్కడ చెప్తూ అంటాడు, నువ్వు ఒక ఎద్దు వలె నా యొక్క ప్రజల కోసం ఉంటావా, నిలబడతావా అంటే అంత అంటే భయంకరమైన చాకిరి చేయాలి మనం, భయంకరమైన హార్డ్ వర్క్ చేయాలి. ఈరోజు దేవుడి సేవకుడిగా ఉంటూ నేను చాలా మందిని పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు చాలా మంది యవనస్తులైన వారు మరి సేవ పిలుపు నాకు కలిగి ఉందక్క అని చెప్పడము అని మాట్లాడడం వినున్నాను.